Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి caramelpudding అయితే చేశాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి ట్రై చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చాలా బాగా వచ్చింది. సో మనకి తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. చాలా సింపుల్గా మనం బ్రెడ్ అండ్ ఎగ్స్, మిల్క్ ఉంటే మనకి మన క్యారమెల్ milk pudding అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ milk pudding ఎలాగ చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి
ఫ్రెండ్స్, ఫస్ట్ caramelpudding కోసం ఫస్ట్ మనం పంచదార పాకం అయితే పట్టుకోవాలి. నేను 3/4 కప్పు పంచదార తీసుకున్నాను. దీంట్లో వాటర్ కంటే ఏమీ వేయకుండానే మనం పాకం పట్టుకోవాలి. దీన్ని ఇలా మెల్ట్ అవ్వాలి. ఇదంతా మొత్తం మనం వాటర్ కంటే ఏమి వేయకుండానే నెమ్మదిగా దీన్ని పాకంలా కరిగించుకోవాలి. ఫస్ట్ ఈ పంచదార పాకంలా కరిగించుకుందాము. చూడండి, ఇలా పంచదార కరిగిన తర్వాత మనకి ఇది కొంచెం కలర్ మారాలి. కొంచెం రెడ్ కలర్లోకి వచ్చే వరకు మనము దీన్ని మరిగించుకోవాలి. చూడండి, మనకి పంచదార అనేది ఎలా మెల్ట్ అవుతుందో చూసారా? ఇది మొత్తం కరిగిపోవాలి మనకి పంచదార. మనం ఇందులో వాటర్ కంటే ఏం వేయకుండా అలా కదపకుండా అలా వదిలేస్తే కనుక మనకి ఇలాగా పంచదార ఇలా మెల్ట్ అయ్యి మనకి పాకంలా వస్తుంది. చూసారా? ఇదంతా మొత్తం అంతా పంచదార అంతా కరిగేలోపు మనకి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. మనకి బాగా కలర్ వచ్చేంత వరకు క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లో తీసేసుకుందాము. మీరు ఏ బౌల్లో అయితే క్యారమెల్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లో తీసేసుకోండి. సో నేను ఈ బౌల్లో చేయాలనుకుంటున్నాను. చూసారా, కలర్ ఎంత బాగా వచ్చిందో కదా. ఈ కలర్ వచ్చేంత వరకు మనం పంచదార అనేది ఉడికించుకోవాలి. మరి ఎక్కువ ఇంకా రెడ్గా వచ్చేస్తే చేదెక్కిపోద్ది. ఇది ఇలా అయిపోయిన తర్వాత మనము ఇది ఈ బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకుందాము. ఇది ఎలా వదిలేద్దాము. ఇప్పుడు మనం పుడింగ్ కోసము మిశ్రమం రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 4 బ్రెడ్ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే మీరు ఈ పక్కనున్న బ్రౌన్ లెస్ కూడా తీసేసుకోవచ్చు. బ్రౌన్లా ఉండేది నేను తీయట్లేదు, వేసేస్తున్నాను. నేను 4 బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. 4 బ్రెడ్ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు నేను 2 ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే 2 ఇలాచి వేసుకుందాము. 2 ఇలాచి వేసుకుందాము. అలాగే టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. నేను ఒక అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు పాలు కూడా వేసుకుంటున్నాను. పచ్చి పాలు వేసుకుంటున్నాను. ఒక అరకప్పు పాలు వేసుకున్నాను.
ఇందులోనే ఇప్పుడు ఒక అర టీ స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకుందాము. సో ఇప్పుడు మొత్తం ఇవంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకుని వద్దాం. చూడండి, మనం మిక్సీ పట్టుకోవడానికి ముందే నేను స్టవ్ మీద వాటర్ పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసుకుని స్టాండ్ పెట్టేసుకుంటున్నాను. మన ఇది మిక్సీ పట్టుకునే లోపల మనకి వాటర్ అనేది బాగా మరుగుంటుంది కాబట్టి కొంచెం ప్రాసెస్ సింపుల్ అవుతుంది మనకి. సో మిక్సీ పట్టే ముందు ఇలా స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుని మనం పుడ్డింగ్ అనేది ఉడికించుకుంటాం కదా. సో ఉడికించుకోవడానికి మీరు ఎందులో ఉడికించుకోవాలనుకుంటున్నారో అందులో వాటర్ వేసేసి ఇలా స్టాండ్ పెట్టేసుకుని మనం వాటర్ అనేది బాయిల్ చేసుకుంటే ఈలోగా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. చూసారా, నేను వాటర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది చూడండి, ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనం ముందుగా పెట్టుకున్నాం కదా పాకం, అది కూడా మనకు గట్టి పడిపోయింది చూసారా. ఇప్పుడు ఈ మిశ్రమం ఇందులో వేసేసుకుందాము. మొత్తం అంతా ఇందులో వేసేసుకుని చూడండి, మనకు ఆయిల్ అనేది కొంచెం ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు మరగడం. సో ఈ బౌల్ తీసుకుని ఇందులో పెట్టేసుకుందాము. ఇలా అంతా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా దీంట్లో పెట్టేసుకుని దీని మీద ఒక మూత వేసుకోండి. దీని మీద మూత వేసుకుని మళ్ళీ దీని మీద కూడా ఒక మూత పెట్టండి. ఇలా పెట్టుకుంటే మనకి క్యారమెల్ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని అలా వదిలేస్తే మనకి క్యారమెల్ రెడీ అయిపోద్ది. పెట్టేసుకుని మనము ఒక 20 నుంచి 25 నిమిషాలు ఇలా కదపకుండా వదిలేసామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే caramelpudding అనేది రెడీ అయిపోద్ది. సో మనం 20 నుంచి 25 నిమిషాలు, 20 నిమిషాలు దాటిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది. మనం 20 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేద్దాము.
చూడండి, 25 మినిట్స్ తర్వాత నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇప్పుడు మనము చెక్ చేసుకుందాము, ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకుందాము. సో టూత్ పిక్ కానీ లేదంటే ఇలా చాకు కానీ పెట్టుకుని మన లోపల నొక్కితే మనకి తెలిసిపోద్ది. చాకుకి ఏమైనా అంటుకునేటట్టు ఉంటే ఉడకలేనట్టు, ఏమీ అంటుకోకుండా వచ్చింది కాబట్టి మనకి ఇది బాగా కుక్ అయినట్లు లెక్క. చూసారా, 1-2 దిక్కులను అలా గుచ్చితే మనకి పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. చూడండి, చాకుకి ఎక్కడ అంటుకోలేదు, అందుకే మనకి ఇది బాగా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీనిని కిందకి దించేసుకుని డిమోల్డ్ చేసేసుకుందాము వెంటనే. దీన్ని వెంటనే మనము డిమోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో దీన్ని మనము డిమోల్డ్ అయితే చేసుకుందాము. డిమోల్డ్ చేసే ముందు అంచులు ఒకసారి లూజ్ చేసుకుంటే మనకి చూడండి, ఇలా అంచులు లూజ్ చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోద్ది. ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లో వేసుకుని 2 టైమ్స్ ట్యాప్ చేసామంటే మనకి ఈజీగానే డిమోల్డ్ అయిపోద్ది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మనకి పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. పుడ్డింగ్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుని చూద్దాము. చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చింది కదా, భలే సాఫ్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. ఎంతో టేస్టీగా ఉండే మనకి caramelpudding అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే క్యారమిల్ milk pudding అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.